నిస్సాన్ వాళ్ళు ఒక కారు పైన పనిచేస్తున్నారు. Almost you know close to manufacturing కూడా వచ్చిందనమాట. So they are going to launch it next year launch చేయబోతున్నారు బిట్వీన్ ఏప్రిల్ టు జూన్ లోపల. సో ఇది చూడ్డానికైతే చాలా బాగుంది. దానికి పేరు కూడా పెట్టారు టాక్టాన్ అనేసి, నిస్సాన్ టాక్టాన్ కంపాక్ట్ ఎస్యూవి. ఇది వీళ్ళు క్రెటాకి రైవల్గా తీసుకొస్తున్నారు అనమాట. సో చూడ్డానికి లుక్స్ చాలా బాగుంది. వీళ్ళ దగ్గర చాలా పవర్ ట్రైన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్ ఉన్నాయి వేరే దేశాల్లో. Petrol, natural aspirated engines, you know turbo charged, hybrid చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. కానీ మనకున్న టాక్సేషన్స్ వల్ల, రెస్ట్రిక్షన్స్ వల్ల they are not able to bring. మనం కూడా you know we are also missing lot of models అనమాట, టెక్నాలజీ కూడా. సో ఇప్పుడు ఫైనల్లీ వీళ్ళు ఒక మంచి కార్ తీసుకొస్తున్నారు. సో చూద్దాం. దానికి మించి వాళ్ళు ఏం చెప్పలేదు, పవర్ ట్రైన్స్ గురించి కానీ ఏమి చెప్పలేదన్నమాట. సో నాకు తెలిసి one point five litre naturally aspirated engine minimum ఉండాలి దీనికి, ఆ సైజ్కి, లేకపోతే వేస్ట్ అనమాట. దానితో పాటు one point two litre turbo కూడా పెట్టాలి. డీజిల్ ఉంటే ఇంకా మంచిది, you know hybrid తెస్తే ఇంకా బెస్ట్. వాళ్ళు చెప్పేదే క్రెటాకి you know rival అంటే అన్నీ ఉండాలి కదా, పెట్రోల్ ఉండాలా, డీజిల్ ఉండాలా, హైబ్రిడ్ ఉండాలా, న్యాచురల్ ఆస్పిరేటెడ్ ప్లస్ టర్బో కూడా ఉంటే మంచిది. సో వాళ్ళకు బిజినెస్ ఉంటుంది, మనకు కూడా ఆప్షన్స్ ఉంటాయి. Let us see.